Hi friends, welcome to Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో వినాయకునికి చాలా ఇష్టమైన ఉండ్రాళ్ళు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వినాయకునికి ఏ ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా ఈ ఉండ్రాళ్ళనైతే కంపల్సరీగా పెట్టాలండి. వీటిని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించానన్నమాట. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, సో మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఇంకా నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ ఉండ్రాళ్ళను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఉండ్రాళ్ళు చేసుకోవడానికి ముందుగా బియ్యం రవ్వనైతే వేయించుకోవాలండి. ఈ బియ్యం రవ్వని నార్మల్గా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, అది కూడా వాడుకోవచ్చు, లేదంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది కూడా వాడుకోవచ్చు అనమాట. రవ్వను వేయించుకోవడానికి ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఒక కప్పు బియ్యం రవ్వ వేసుకొని రవ్వని కొద్దిసేపు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక చిన్న కప్పు నిండా ఒక గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పునైతే వేసుకొని రెండింటిని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అందులోనే తురుముకున్న పచ్చి కొబ్బరిని కొద్దిగా వేసుకొని దాన్ని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక కప్పు రవ్వకి 2.5 కప్పుల ఎసరు వేసుకోవాలన్నమాట. 2.5 కప్పులు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఎసరు వేసిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. ఇదైతే నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఉప్పు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఎసరుని బాగా తెరలకాగనివ్వండి. ఎసరు బాగా తెరలి శనగపప్పు కొద్దిగా ఉడికేంత వరకు ఉడకనివ్వండి. తర్వాత అందులో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. రవ్వ వేసుకునేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ రవ్వ వేసుకోవాలండి, లేకుంటే ఉండలు కట్టిపోతుందన్నమాట. ఇలా రవ్వ మొత్తం వేసిన తర్వాత అది ఉడకడం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇలా ఉడికేటప్పుడు కూడా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే రవ్వ అంతా బాగా ఉడికిపోయి దగ్గరకు వస్తుందన్నమాట. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోని పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. కొద్దిసేపటికైతే అది మొత్తం ఒక ముద్దలాగా అయిపోతుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, అలా ముద్దలాగా అయిపోతుందన్నమాట. ఇలా ముద్దలాగా అయిపోయిన తర్వాత ఈ టైంలో కొద్దిసేపు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ముద్దని బాగా కలుపుకుంటూ ఉన్నారంటే ఇంకొద్దిగా గట్టిపడిపోతుందండి. అలా గట్టిపడిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసి బాగా చల్లారనివ్వండి. దాన్ని అంతటిని గరిటెతో ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేశారంటే తొందరగా చల్లారిపోతుందండి. అది చల్లారిపోయిన తర్వాత ఇంకొద్దిగా గట్టి పడుతుందన్నమాట. అలా గట్టి పడిపోయిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ అయిపోయేలాగా గరిటెతో బాగా కలిపేసుకోండి. ఇలా ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఇలా ముద్దలాగా చేసిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని మనకి ఉండ్రాళ్ళు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే కొద్దిగా పెద్ద సైజులోనే చుట్టుకుంటున్నానండి. ఇలా ఉండ్రాళ్ళు చుట్టుకున్న తర్వాత నెయ్యి అప్లై చేసిన ఇడ్లీ ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. మిగిలిన పిండితో కూడా అన్నీ ఉండ్రాళ్ళలాగా చేసేసుకొని ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకోండి. ఉండ్రాళ్ళు పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ స్టాండ్కి అయితే పెట్టేసి నీళ్లు మరుగుతున్న ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోండి. 5 నిమిషాల కంటే ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదనమాట. 5 నిమిషాల కల్లా పర్ఫెక్ట్గా అయితే ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోతాయండి. చూడండి ఎంత చక్కగా ఉండ్రాళ్ళు ఉడికిపోయాయో. ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళను బయటికి తీసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దేవుడికైతే ప్రసాదంగా పెట్టుకోవడమేనండి. చూసారు కదా ఉండ్రాళ్ళు ఎంత బాగా వచ్చాయో. ఇంకా సింపుల్గా కూడా చూపించాను కదండి. మీరు కూడా ఈ వినాయక చవితి రోజు ఈ ఉండ్రాళ్ళను అయితే ప్రసాదంగా చేసి పెట్టండి. వినాయకునికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం అండి. వినాయక చవితి రోజు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మరెన్నో హెల్దీ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.